షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు పద్దెనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు రెండు సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. ఇకపై ప్రతి ఏడాది ఆడుదాం ఆంధ్రా నిర్వహిస్తామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. ఏపీ వ్యాప్తంగా సుమారు యాభై రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమం ద్వారా మట్టిలో మాణిక్యాలు వెలుగులోకి వచ్చాయన్నారు సీఎం. వారిని దత్తత తీసుకుని ఆటల్లో మంచి శిక్షణ ఇచ్చేందుకు పలు సంస్థలు ముందుకు వచ్చాయన్నారు. మంగళవారం విశాఖపట్నంలో వైఎస్ఆర్ స్టేడియంలో ఆడుదాం ఆంధ్రా ఫైనల్ మ్యాచ్ అవార్డుల ప్రదానోత్సవం, ఆడుదాం ముగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సీఎం వైఎస్ జగన్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఏలూరు, వైజాగ్ జట్ల మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్ను సీఎం జగన్ ప్రత్యక్షంగా వీక్షించారు. తర్వాత విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ప్రతి ఏటా ఆడుదాం ఆంధ్రా పోటీలను నిర్వహిస్తామన్నారు. ఆడుదాం ఆంధ్రా పోటీలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై ఐదు లక్షల మంది క్రీడాకారులు పాల్గొన్నారు. గత డిసెంబర్ ఇరవై ఆరున సీఎం జగన్ చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభమైంది. రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల నుంచి లక్షలాది మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఒక రాష్ట్ర చరిత్రలో ఇంత భారీ ఈవెంట్ నిర్వహించడం ఇదే తొలిసారి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు లక్షల మ్యాచ్ల వరకు జరిగాయి. సచివాలయ స్థాయి పోటీల నుంచి రాష్ట్ర స్థాయిలో వరకు ఆడుదాం ఆంధ్రలో భాగంగా పోటీలు నిర్వహించారు. ప్రతి గ్రామం, పట్టణం, ప్రతి వార్డు నుంచి ప్రజల్లో ఆరోగ్యం పట్ల అవగాహన పెంచడమే లక్ష్యంగా ఈ టోర్నీ నిర్వహించినట్టు సీఎం జగన్ తెలిపారు. గ్రామ స్థాయి నుంచి మట్టిలో మాణిక్యాలను గుర్తించి వారిని సానబెట్టి సరైన శిక్షణ ఇవ్వగలిగితే అంతర్జాతీయ క్రీడాకారుల్ని తయారు చేయగలం. ఈ కార్యక్రమం మరో ముఖ్యమైన లక్ష్యం ఇదే అన్నారు జగన్. ఆడుదాం ఆంధ్రాలో భాగంగా cricket, kabaddi, volleyball, kho kho, badminton మొత్తం ఐదు రకాల క్రీడల్లో పోటీలను నిర్వహించారు. నలభై ఏడు రోజులుగా గ్రామస్థాయి నుంచి జరుగుతున్న ఈ పోటీలు విశాఖలోని వైఎస్ఆర్ స్టేడియంలో ఫైనల్ మ్యాచ్తో ముగిశాయి. ఆడుదాం ఆంధ్ర టోర్నీలో పాల్గొన్న క్రీడాకారులకు ముప్పై ఏడు కోట్ల విలువైన స్పోర్ట్స్ కిట్లు పంపిణీ చేశారు. అదేవిధంగా విజేతలకు పన్నెండు కోట్ల ఇరవై ఒక్క లక్షల నగదు కూడా బహుమతులు అందించారు. ఆడుదాం ఆంధ్రాలో Chennai Super Kings, Andhra Cricket Association భాగస్వాములయ్యాయి. ఇతర ఆటలకు సంబంధించి Pro Kabaddi, Black Hawks, volleyball, A P Kho Kho Association, A P Badminton Association భాగస్వామి అయ్యాయి. నైపుణ్యం కలిగిన పద్నాలుగు మంది క్రీడాకారులను దత్తత తీసుకుని మరింత శిక్షణ ఇచ్చే దిశగా అడుగులు పడుతున్నాయని సీఎం జగన్ తెలిపారు. ఆ క్రీడాకారుల పేర్లను చదివి వినిపించారు. ముగింపు వేడుకల్లో కళాకారుల నృత్య ప్రదర్శనలు, లేజర్ లైట్ షోలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఐపీఎల్ మ్యాచ్లోనూ ఇంత సందడి చూడలేదుగా అంటూ పలువురు నెటిజన్స్ కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు.